హలో ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our Sairaghavendra collections. చాలా రోజులకి మళ్ళీ వీడియో, 2 వీక్స్ అయిపోయింది. ఎందుకంటే కొంచెం ఇంట్లో అకేషన్స్ ఉండడం వల్ల చేయలేకపోయాను. సారీ ఫర్ the late అండి. వీడియో అప్లోడ్ చేయలేదు. చాలామంది కూడా అడిగారు, ఇంకా న్యూ వీడియో రావట్లేదు అనేసి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న finger rings వచ్చేసాయి మళ్ళీ. అందరూ ఫుల్ డిమాండింగ్ ఉన్న finger rings అయితే వచ్చేసాయండి. మళ్ళీ మన వీడియోలో ఇప్పుడు న్యూ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. ఎంతగానో ఎదురు చూస్తున్నారు అందరు కస్టమర్స్, అందరు మెసేజెస్ కూడా పెడుతున్నారు రింగ్స్ వీడియో చేయండి అని. సో ఇప్పుడు మళ్ళీ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా అప్డేట్స్ డైలీ వస్తుంటాయి. మన దగ్గర మనం మెయిన్గా ఏంటంటే క్వాలిటీ, మన షాప్ అంటేనే క్వాలిటీ అనమాట. ఇప్పుడు మనం లైఫ్ టైమ్ గ్యారంటీలో నేను ఆల్రెడీ చెప్పాను కదా, జింక్ మెటల్లో finger rings చూపిస్తానని. సో ఇప్పుడు అవే తీసుకొచ్చానండి. తీసుకున్న వాళ్ళైతే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే ఆల్రెడీ మనము ఎన్నో ఇది థర్డ్ వీడియో అనుకుంటా ఫింగర్ రింగ్స్ది. చాలామంది బల్క్ ఆర్డర్స్ తీసుకుంటున్నారు, చాలా హ్యాపీ. సిటీ నుంచి కూడా వచ్చి తీసుకుంటున్నారు, వెరీ వెరీ హ్యాపీ. షాప్కి వచ్చి మరీ తీసుకుంటున్నారు. సో ఇంకా మిగతా వాళ్ళు కూడా రావాలి, నాకు సపోర్ట్ చేయాలి అనేసి నేను కూడా కోరుకుంటున్నాను. ఆల్రెడీ చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. సరే, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోతే gents finger rings, ladies finger rings అన్నీ వచ్చాయండి. తాబేలు వచ్చింది, గణపతి వచ్చింది, అన్నీ కూడా లైఫ్ టైమ్ గ్యారంటీలో లుకింగ్ లైక్ గోల్డ్ అండి. నేను ఇంకా చెప్పనక్కర్లేదు, ఆల్రెడీ రెగ్యులర్ కస్టమర్స్కి అయితే నేను చెప్పాల్సింది లేదు. కొత్త వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఇది మనకు life time guarantee. అంటే మనం ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఇది అంత క్వాలిటీగా ఉంటుంది. గోల్డ్ కంటే మించిపోయింది దీని డిమాండ్ ఇప్పుడు. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఒక్కొక్కటి చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు మనము చూడండి, లుకింగ్ లైక్ గోల్డ్ ఎంత బాగుందో. గ్రీన్ కలర్ది వచ్చేసి ఇలా ఉంటుంది, గ్రీన్ స్టోను. దీనికి మనకు నంబరింగ్ కూడా ఉంటుంది. ప్లస్ నేను ఆల్రెడీ చెప్పాను కదా, స్కేల్ పైన చూసి మీరు నాకు చెప్పండి సైజు, నేను పంపిస్తా అనేసి. దీని నంబర్ వచ్చేసి 19 అండి, 19. నేను స్కేల్ పైన కూడా పెట్టి చూపిస్తాను. నేను మీకు ఆల్రెడీ ఒక మంచి సజెషన్ కూడా ఇచ్చాను. పిల్లలది స్కూల్ స్కేల్స్ ఉంటాయి కదా, దానిపైన నాకు పెట్టి పంపించండి. ఇలా ఫింగర్ రింగ్ చూడండి, ఇగో ఇలా ఉంటుంది సైజ్ అనేది. ఇప్పుడు చూడండి స్కేల్, ఇది మీకు ఈజీ మెథడ్, నేను చెప్పింది చాలా ఈజీ ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర సైజెస్ ఏవి చెప్పలేం కాబట్టి ఇక పిల్లల స్కేల్ పైన పెట్టి చాలామంది ఇలా చూపిస్తున్నారు. కొంతమంది చూపించడానికి మాకు అర్థం కావట్లేదు అంటున్నారు. మంచిగా చెప్తున్నా చూడండి. వీటి పైన నంబరింగ్ కూడా ఉంటుంది. ఇది 19 నంబరు. కొన్నింటికి నంబర్స్ ఇవ్వట్లేరు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే 1 to 2 మధ్యలో ఉందండి ఈ గ్రీన్ కలర్ స్టోన్ది.
ఎంత బాగుంది చూడండి. ఇంకా గోల్డ్ అవసరమే లేదు మనకు, అంత బాగుంది. రెగ్యులర్ యూజ్ చేస్తున్నారంట ప్రతి ఒక్కరు చెప్తున్నారు, ఏం ప్రాబ్లం లేదండి, కలెక్షన్ సూపర్ ఉందని అంటున్నారు. చూడండి, 1 to 2 మధ్యలో ఇది ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 500 మాత్రమే, 500 అండి. నేను ఎప్పుడు కూడా షిప్పింగ్ ఫ్రీనే ఇస్తున్నాను, ఇప్పుడు కూడా ఫ్రీనే చెప్తున్నాను, ఫ్రీ అండి. ఇప్పుడు మీరు ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇప్పుడు ఆంధ్ర నుంచి వెస్ట్ గోదావరి అనేసి తర్వాత వేరే స్టేట్ నుంచి కూడా అడుగుతున్నారు. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మాకు డిటీడీసీ కదా మేము వేసేది, అది ఛార్జెస్ ఎక్కువ పడతాయండి. ఒకవేళ పోస్టల్లో వేస్తే మాత్రం మీకు లేట్గా వస్తుంది. డిటీడీసీ అయితే విత్ ఇన్ 3-4 డేస్లలో మీకు డెలివరీ అవుతుంది. ఒకవేళ అవసరం పడితేనే నేను చెప్తున్నా షిప్పింగ్ అనేది, అవసరం లేకపోతే నేను ఫ్రీ షిప్పింగే చెప్తున్నాను. ఎవరైతే ఇప్పుడు వెస్ట్ గోదావరి అని, కృష్ణా డిస్టిక్ అని అక్కడ నుంచి వస్తున్నాయి ఆర్డర్స్, వాళ్ళకు మాత్రమే నేను ఎక్స్ట్రా ఛార్జెస్ చెప్తున్నానండి. అది కూడా బిలో 100 రూపీసే చెప్తున్నా షిప్పింగ్ ఛార్జెస్. అది కూడా మైండ్లో పెట్టుకోండి. మీరు 3, 4 finger rings, 5 finger rings, 10 finger rings, ఎన్ని ఫింగర్ రింగ్స్ పెట్టినా ఒకటే షిప్పింగ్. అది కూడా ఇప్పుడు మనలో చాలా దూరం అన్నమాట, రాయలసీమ, ఆంధ్ర అక్కడ నుంచి వచ్చే వాళ్ళకి కొంతమందికి మాత్రమే, వాళ్ళకి మాత్రమే మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ అని చెప్తున్నా, ఓకేనా. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ చూస్తే ఇది 500, మళ్ళీ చెప్తున్నాను, ఇది 500 ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు ఫుల్ డిమాండ్ అయిపోయినాయండి ఇవి. మనకి జింక్ మెటల్ అనేది ఎక్కడ దొరకట్లేదు, ఒక్క మన దగ్గరనే మనం చేస్తున్నాం. ఇది పంచలోహ కంటే హై క్వాలిటీ అనమాట. చూడండి, నేను 1 ఇయర్ కంటే ఎక్కువైపోయింది. అంతకుముందు వీడియోలో చూపించాను నా ఫింగర్ రింగ్, ఇప్పుడు కూడా చూపిస్తున్నా. అదే ఫినిషింగ్, అదే లుక్, అదే షైనింగ్, ఏం కూడా తగ్గదు. హాట్ వాటర్లో కూడా యూజ్ చేయొచ్చు. ఇగో ఇది వచ్చేసి లీఫ్ డిజైన్, అంటే మొత్తం gold colour, looking like gold అండి. డిజైన్ కూడా గోల్డ్ ఉంటుంది. ఇది ఇప్పుడు దీని సైజ్ వచ్చేసి మనకి ఓన్లీ 1.5 వరకే వస్తుంది. చూడండి, 1.5, ఓకేనా, ఇక్కడ వరకే వస్తుంది. ఇది కూడా కావాలి అనుకుంటే ఇట్లా సైజ్ చూపియండి, దీన్ని ఇట్లా ముందుకు పెడతాను, సైజ్ చూపియండి, ఓకేనా. 1.5 వరకు, 1.5 వరకే ఉంది కదా, 1.5 వరకే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 450 వస్తుందండి, ఫ్రీ షిప్పింగ్. చూడండి, ముందే దీనిపైన నేను స్క్రీన్ పైన ఇస్తాను మీకు ప్రైస్ అండ్ ఫోన్ నెంబర్, దానికి మీరు వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసుకొని. దీన్ని 450 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు లేడీస్ ఫింగర్ రింగ్స్ అండి. ఇవన్నీ కూడా ఇది చాలా బాగుంటుంది చూడడానికి, నైస్ లుకింగ్ అండి. సింగిల్ స్టోన్ వస్తుంది.
చూడండి ఒకసారి ఫినిషింగ్ కూడా ఎంత బాగుందో, కట్స్ డిజైన్ ఇచ్చారు. దీని సైజ్ కూడా మనకి ఓన్లీ ఇట్లా అంతే 2 వరకు వస్తుందా, 2 వరకు. ఓకేనా, 2 వరకు వస్తుంది. సైజు కూడా మీరు ఈజీగా స్కేల్ పైన పెట్టి చూపించవచ్చు. ప్రతి ఇంట్లో స్కేల్ ఉంటుంది కదా, స్కూల్ పిల్లల స్కేల్ పైన పెట్టి చూపిస్తే నేను ఇచ్చేస్తాను. అట్లా చాలామంది పంపిస్తున్నారు. ఇది 2 సైజు, 450 ఫ్రీ షిప్పింగ్. ఎందుకు అనంటే ఇది full demanding, life time guarantee కాబట్టి ఇంత డిమాండింగ్. ఎప్పుడు వెళ్ళినా కూడా ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతూనే ఉంది. ఎందుకంటే గోల్డ్ రేట్ ఎట్లుందో ఇది కూడా అట్లా పెరిగిపోతున్నాయి. డిమాండింగ్ ఎక్కువ ఉంటే కంపల్సరీ ప్రైజెస్ కూడా పెరుగుతాయండి. ఇదేమో సింగిల్ స్టోన్ ఇష్టపడే వాళ్ళకి చూడండి, సింగిల్ స్టోన్ ఇష్టపడే వాళ్ళకి ఇలా. ఇది కూడా 2, మినిమం 2 ఉంటుందండి. 2 సెంటీమీటర్స్ కంపల్సరీ ఉంటుంది ఒక ఫింగర్ రింగ్ మినిమం గర్ల్స్ అయితే. అంటే దీని నంబర్ వచ్చేసి 19. ఆల్రెడీ మనం గ్రీన్ కలర్ దానికి చూపించాం కదా, సేమ్ ఇది అది 19 నెంబర్ అనమాట. 450 free shipping. ఇది కూడా ఎంత బాగుంది చూడండి, సింగిల్ స్టోన్లో, వైట్ స్టోన్లో డిఫరెంట్ డిఫరెంట్ డైమండ్ ఫినిషింగ్ వస్తుంది. ఇది మనము హాట్ వాటర్లో యూజ్ చేసినా ఇదే ఫినిషింగ్ ఉంటుంది, షైనింగ్ పోదు. నేను 100% గ్యారంటీ అనమాట. ఆల్రెడీ యూజ్ చేస్తున్నారు చాలామంది, మంచి రివ్యూస్ వస్తున్నాయి మనకి. ఇది కూడా సేమ్ 2 సైజు, 450 ఫ్రీ షిప్పింగ్. ఇది మనకి ఫ్రంట్కి డిజైన్ కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
ఇగో ఇట్లా 2 నంబరు, ఇది డిజైన్. ఇది మనకి 450 ఫ్రీ షిప్పింగ్. ఇది హార్ట్ షేప్లో వస్తుంది డిజైన్, లేడీస్ ఫింగర్ రింగ్ అండి, 1.5లో ఉంటుంది. దీని ప్రైస్ కూడా అంతే అండి, 450 ఫ్రీ షిప్పింగ్. మనకు సైజెస్ అని ఉండదు, ఇది డిజైన్ అండ్ డిమాండ్. ఫినిషింగ్ అనేది మనకి జింక్ మెటల్ కాబట్టి దానికి డిమాండ్ కాబట్టి దీనికి మనకు ప్రైజెస్ అనేటివి చూపిస్తారనమాట. చిన్నగా ఉంది కదా తక్కువ రేట్ ఇవ్వండి, పెద్దగా ఉంది కదా ఎక్కువ రేట్ ఇవ్వండి అనేది ఉండదు. అది కూడా అడిగారు, అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారని చెప్తున్నాను. ఇంకొకటి మళ్ళీ మేమైతే ఫోన్ కాల్స్ మాత్రం నేను మాత్రం అసలు లిఫ్ట్ చేయను. నేను ఆల్రెడీ చెప్పినాను, ఫోన్ కాల్స్ దయచేసి ఫోన్ చేయకండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, అప్పుడే రెస్పాన్స్ ఇస్తాను. ఫోన్ కాల్స్ చేస్తే మాత్రం నేను రెస్పాన్స్ ఇవ్వను, ఎందుకంటే అన్నోన్ నెంబర్స్ వస్తూ ఉంటాయి, ఎవరెవరి అందరివి లిఫ్ట్ చేయలేము కదా ఫోన్స్. సో అది కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అది మీ ప్రాబ్లం అవుతుంది. మీరు ఇప్పుడు నేను ఒకవేళ లిఫ్ట్ చేయకపోతే మీరే లాస్ అవుతారు, ఎందుకంటే అదే వాట్సాప్లో మెసేజ్ పెడితే మాత్రం ఖచ్చితంగా రెస్పాన్స్ ఇస్తాను. స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, వీడియో చూసిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ తీయండి, నాకు పెట్టండి. మీ సైజ్ అయితే మీకు మంచి సైజ్ వస్తుంది అని చెప్తాను. అమౌంట్ పేమెంట్ చేయండి, మంచి Address పెట్టండి, మీ అడ్రస్కి పంపిస్తాను. అంతేగాని ఫోన్ కాల్స్ అయితే చేయొద్దండి, ప్లీజ్ రిక్వెస్ట్ అది.
ఇగో ఇలాంటివి మనకి ఇలాంటి రింగ్స్ అయితే మొత్తము ఒక 1 2 3 అవైలబుల్ ఉన్నాయి. ఇవి సేమ్ డిజైన్లో సేమ్ సైజు 3 అవైలబుల్ డైమండ్ ఫినిషింగ్లో. కావాలి అనుకున్న వాళ్ళు బల్క్లో కూడా తీసుకోవచ్చు. 3 ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి జెంట్స్ ఉన్నాయండి. తాబేలు అడిగారు లాస్ట్ టైము. ఇంతకుముందు వచ్చిన డిజైన్లలో రాలేదండి, ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా వచ్చింది తాబేలు డిజైన్ జెంట్స్లో. అవి కూడా మళ్ళీ చేపిస్తున్నాము, అవి కూడా రీస్టాక్ అవుతాయి. కాకపోతే ఏంటంటే ఇది ఇప్పుడు వచ్చింది మాత్రం ఈ డిజైన్లో వచ్చింది. తాబేలు రింగ్ అండి ఇది. మొత్తం చుట్టూ కూడా వైట్ స్టోన్స్ వచ్చేసి తాబేలు ఉంటుంది మిడిల్లో. ఇది జెంట్స్ ఫింగర్ రింగ్. దీని సైజు 28 నంబర్ వచ్చేసి 28, సైజ్ వచ్చేసి 2 వరకే వస్తుంది. ఇది కూడా 3 వరకు వస్తుంది. 28 నంబర్ ప్రైస్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్. 28 బిగ్ సైజు కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ పెట్టుకోవచ్చు. life time guarantee ఉంటుంది, చాలా బాగుంటుంది. వెరీ రీజనబుల్ ప్రైస్లో సేల్ చేస్తున్నాము. 650 ఫ్రీ షిప్పింగ్. తాబేలుది ఇది ఫుల్ డిమాండింగ్ ఉందండి. ఇది మెరూన్, డార్క్ మెరూన్లో డార్క్ మెరూన్ స్టోన్. ఇది కూడా ఓన్లీ మనకి నంబర్ వచ్చేసి 19 నంబర్, జెంట్స్ రింగ్ అండి ఇది. ఇది కూడా మనకు ఓన్లీ 450లోనే వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా. గణపతి వస్తారు, గణపతి చాలా బాగుంది డిజైన్ చూడండి. మిడిల్లో గణపతి వచ్చేసి ఇది లేడీస్కైనా యూజ్ చేసుకోవచ్చు, జెంట్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు, పిల్లలు కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది చూడండి. ఇట్లా కట్స్ డిజైన్ వస్తుంది మొత్తం. ఇది కూడా మనకి 2 నంబర్ వరకు ఉంటుంది, 2 సెంటీమీటర్స్ ఉంటుంది చూడండి. కావాలనుకున్న వాళ్ళు ఇది ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ ఇంకా అట్లనే లక్ష్మీదేవి రింగ్స్ కూడా ఉన్నాయి. ప్రస్తుతం నేను షాప్లో లేను కాబట్టి షాప్లో ఉన్నాయి లక్ష్మీదేవి రింగ్స్. అవి కూడా అడిగారు చాలామంది. అవి కూడా నేను ఒకసారి ఫోటో పెడతా, షార్ట్ వీడియో చేస్తాను. ఇది కూడా అంతే, జస్ట్ డిజైన్ అనమాట. అంటే ఇట్లా కొంతమంది గాడ్స్ అవసరం లేదు, గాడ్స్ గురించి పెట్టుకోరు కాబట్టి వాళ్ళ కోసం అనమాట. గోల్డ్ డిజైన్లో ఇట్లా లీఫ్ డిజైన్ వచ్చేసి సేమ్ ఇది కూడా 450. అన్నీ కూడా 450 ఉన్నాయండి ఈసారి ప్రైజెస్. జెంట్స్వి మాత్రమే కొంచెం డిఫరెంట్, కొంచెం డిజైన్ బట్టి రేట్స్ ఉన్నాయి. ఇది 24 సైజ్ అండి. సైజ్ వచ్చేసి 24. ఎంత బాగుంది చూడండి. అసలు గోల్డ్ వద్దే వద్దు మనకు, ఇవి పెట్టుకుంటే సరిపోతుంది, అంత బాగున్నాయి చూడండి. ఇక షైనింగ్ చూడండి. స్టోన్ కూడా చాలా బాగుంటుంది. అందరు అంటున్నారు డైలీ యూజ్ చేస్తున్నాం మేడం, చాలా చాలా బాగుంటున్నాయి స్టోన్స్ అంటున్నారు. నంబర్ కూడా 24 నంబర్ ఉంది. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చింది, బాగుంది. 2 సెంటీమీటర్స్కే ఉంది ఇది కూడా, జెంట్స్ది. నంబరు 24. కావాలి అనుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి, మళ్ళీ అడిగిన వాళ్ళకి ఉండట్లేవు. దాంట్లో మీకు 2 ఉన్నాయి, 24 సైజులోనే 2 ఉన్నాయి. ఇవి 2. ఓకేనా? దీని ప్రైస్ మనకి ఇంకా నేను చెప్పలేదు కదా, సేమ్ 650, 650 ఫ్రీ షిప్పింగ్. ఏవైతే మనకు కొంచెం బ్రాడ్ డిజైన్స్ వచ్చాయో వాటికి కొంచెం ప్రైస్ ఎక్కువ అనమాట. 650 free shipping. Same ఇప్పుడు తాబేలు డిజైన్లోనే ఇది వచ్చిందనమాట. నెంబర్ వచ్చేసి 23, తాబేలులోనే గణపతి. నెంబర్ వచ్చేసి 23. నెంబర్ కూడా మెన్షన్ చేయు డిస్క్రిప్షన్ దానిపైన. చూడండి ఎంత బాగున్నాడో గణపతి. అసలు అందరూ ఫొటోస్ పెడుతున్నారు జెంట్స్ పెట్టుకొని, అసలు గోల్డ్ దానికి దీనికి తేడా తెలియట్లే, అంత బాగున్నాయి. అందరు కూడా రివ్యూస్ పెడుతుంటే హ్యాపీ అనిపిస్తుంది. అందరు కూడా డైలీ యూజ్ చేస్తున్నారంట, చాలా బాగున్నాయి మేడం, ఇంకా తీసుకురండి, వీడియోస్ చేయట్లేదని ఫోన్ చేస్తున్నారు చాలామంది. మీకోసమే తీసుకొచ్చాను. మీ సపోర్ట్ నాకు మంచిగా ఉంటే రెగ్యులర్గా మంచిగా అప్డేట్ చేస్తానండి. ఇవి 23 నంబర్. 28 నంబర్లో ఇగో ఇది పెద్ద సైజులో, ఈసారి బిగ్ సైజులో తీసుకొచ్చాను, బిగ్ సైజులో అడిగారు. 28 నంబర్ ఇది. 28 నంబర్ ప్రైస్ వచ్చేసి మీకు సేమ్ 650 ఫ్రీ షిప్పింగ్. ఓకే, నేను మరీ మళ్ళీ చెప్తున్నాను, అక్కడ ఫ్రీ షిప్పింగ్ అన్నారు కదా అనేసి నేను కూడా యాక్చువల్గా ఫ్రీ షిప్పింగ్ అని చెప్పాను, ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నాను. ఒకవేళ నాకు స్క్రీన్ పైన కూడా ఒక్కొక్కసారి ప్రైజెస్ రాంగ్ పడితే కూడా అదే ప్రైస్ పెట్టారు కదా అని స్క్రీన్ షాట్ పెట్టారు, సరే నాదే మిస్టేక్ అని చెప్పేసి కూడా అదే ప్రైస్లో ఇస్తున్నాను. కాకపోతే ఏంటంటే దూరం ఉండే వాళ్ళకు మాత్రం ఏమవుతుందంటే ఇబ్బంది అవుతుంది సార్. మాకు రిక్వెస్ట్ ఏంటంటే మీరు దయచేసి ఇబ్బంది పెట్టొద్దు. మీకు ఓకే అయితేనే. నాకు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే 100, 150, 200 ఎక్స్ట్రా పడుతున్నాయి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి. నేను అసలు దీంట్లో ఎక్కువ మార్జిన్ పెట్టుకోవట్లేదు, మీకు కూడా తెలిసిపోతుంది కదా. life time guarantee ఇచ్చుకుంటూ బిలో 500 వరకు నేను సేల్ చేస్తున్నాను. మీరు కూడా అర్థం చేసుకోవాలి కాబట్టి దయచేసి చెప్తున్నాను, అవసరం పడితేనే నేను షిప్పింగ్ ఛార్జెస్ అడుగుతాను. ఎందుకంటే అది కొరియర్ డిటీడీసీ కాబట్టి ఫాస్ట్ డెలివరీ ఉంటుంది కాబట్టి మేము అందరి కోసం ఆలోచిస్తున్నాం అనమాట. ఓకేనా?
నెక్స్ట్ ఇది కూడా కొంచెం గోల్డ్లో కావాలి మాకు, దేవుడి వద్దు అనుకునే వాళ్ళకి ఇలా చూడండి. 2కి పైన ఉంది ఇది, 2 సెంటీమీటర్స్కి ఎక్కువ ఉంది. దీనికి నంబర్ ఏమి ఇవ్వలేరు. సో ఇక ఇది స్కేల్ పైన చూసుకుంటా చెప్పండి. దీని ప్రైస్ కూడా అంతే వచ్చేసి మీకు 450 ఫ్రీ షిప్పింగ్. ఇదొకటి, ఇది ఫుల్ డిమాండింగ్ అండి. అసలు లేడీస్ అయితే ఈ డిజైన్ వదలట్లేరు. లాస్ట్ టైం కూడా తెప్పించాను, ఇప్పుడు కూడా తెప్పించాను మళ్ళీ సేమ్. ఇప్పుడు 2 సెంటీమీటర్స్ దగ్గర ఉంటుంది ఇది. చూసుకొని నాకు కూడా స్క్రీన్ షాట్ పెట్టండి. 450 ఫ్రీ షిప్పింగ్. సింగిల్ స్టోన్ వస్తుంది, ఇట్లా డిజైన్ అనమాట. ఫుల్ డిమాండింగ్ ఉంది ఇది. లాస్ట్ టైం నుంచి కూడా ఆర్డర్స్ ఎక్కువ పోతున్నాయి దీనికి. అందరూ అంటున్నారు హాట్ వాటర్లో యూజ్ చేసినా కూడా అసలు ఏం అవ్వట్లేదు అనేసి. చాలా happy, thank you so much. Same 19 నెంబర్లో గ్రీన్ 2 ఉన్నాయండి. 19 నంబర్ వచ్చేసి 19 గ్రీన్ 2. ఇంకా నాకు ఎక్కువ సైజులో కావాలి అంటే మాత్రం నేను తెప్పించేదాకా ఆగాలండి. ఇప్పుడు ఉన్నాయైతే చెప్తున్నాను, ఇదే కావాలి నాకు సైజు పెద్దగా అంటే ఇప్పుడైతే లేవు. 19 నంబర్, ఓకేనా. ప్రైస్ వచ్చేసి 500 ఫ్రీ షిప్పింగ్ గ్రీన్వి. నెక్స్ట్ హార్ట్ షేప్లో ఇంతకు ముందు చూపించానా, సేమ్ అదే. ఇందాక నేను హార్ట్ షేప్లో చూపించాను చూడండి, సేమ్ అదే, అదే ఇంకొక పీస్ అనమాట. Same 450 free shipping.
ఎటు పోయినావు? బయటకు పోయినా.
Next వచ్చేసి మీకు హార్ట్ షేప్లోనే ఇంకా సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇలా, మాకు సింపుల్గా కావాలి అని అనుకునే వాళ్ళకి హార్ట్ షేప్లో చాలా బాగుంటుంది చూడండి. చేతికి పెట్టుకుంటే అయితే అసలు గోల్డ్ అనే అంటారు, అంత బాగుంది. నాకైతే షాప్లోనే ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి. మీరు తొందరగా చూసి ఆర్డర్స్ పెట్టుకుంటే బెటర్. ఇది 26 నంబర్లో, ఇది 450 అండి, 450 ఫ్రీ షిప్పింగ్. తర్వాత మీకు 26 నంబర్లో వస్తుంది ఇది. మొత్తం వైట్ స్టోన్ ఫినిషింగ్ అంతా డైమండ్ ఫినిషింగ్ ఉంటుంది. డిజైన్ సైడ్లకి ఇట్లా వస్తుంది. నంబర్ వచ్చేసి 26, సైజ్ వచ్చేసి కొంచెం దగ్గరగా 3 వరకు ఉంటుంది. కావాలి అనుకుంటే ఇట్లా సైజ్ ఇట్లా మెన్షన్ చేయండి ఇట్లా స్క్రీన్ షాట్ పెట్టినప్పుడు. 650 free shipping. మేము వెళ్ళినప్పుడల్లా దీని రేట్లు పెరుగుతూనే ఉన్నాయండి. ఫుల్ డిమాండ్ అయిపోయింది అసలు. ఇది గోల్డ్ కంటే ఎక్కువ డిమాండ్ దీనికే ఉంది. కట్ చేయి.